kalpana Soren జాతీయ రాజకీయాల్లో ఈ పేరు గత ఏడాది కాలంగా బాగా వినిపిస్తోంది. జార్ఖండ్ ముఖ్యమంత్రి hemant soren భార్య కల్పన పేరు గత ఏడాది వరకు ఎవరికీ పెద్దగా తెలియదు. hemant soren ఈడీ అరెస్టుల తర్వాత తెరపైకి వచ్చారు kalpana soren. తన పూర్తి పేరు కల్పన ముర్ము సోరెన్. జార్ఖండ్ రాజధాని రాంచీలో భూ కుంభకోణం కేసుల్లో అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న hemant soren జైలుకు వెళ్లాల్సొచ్చింది. ఈ సమయంలో లోక్సభ ఎన్నికల ప్రకటన వెలువరించింది కేంద్ర ఎన్నికల సంఘం. అదే క్రమంలో జేఎంఎం అధినేత మాజీ ముఖ్యమంత్రి దిశోం గురు శిబు సోరెన్ అనారోగ్యానికి గురయ్యారు. ఒకవైపు భర్త జైల్లో ఉండగా మరోవైపు మామ అనారోగ్యానికి గురయ్యారు. ఈ రెండు పరిస్థితుల కారణంగా kalpana soren రాజకీయాల్లోకి రావడం అనివార్యంగా మారింది. కల్పనా సోరెన్కు ఈ రెండు ప్రతికూల అంశాలు రాజకీయాల్లోకి ప్రవేశించేలా చేశాయి. సాధారణంగా ప్రజలకు సేవ చేయడం కోసమో, అధికార దాహం కోసమో, పలుకుబడి కోసమో, డబ్బు సంపాదించడం కోసమో రాజకీయాల్లోకి వస్తారు కొందరు నేతలు. కానీ కుటుంబ పరిస్థితుల కారణంగా ఓ మహిళ తన శక్తిని ధారపోసి రాజకీయాల్లోకి రావడం, తొలినాళ్లలోనే గెలవడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. అందుకే రాజకీయం ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతుందో ఎవ్వరూ ఊహించలేరు అంటారు రాజకీయ విశ్లేషకులు. kalpana soren 1985 మార్చి 3న పంజాబ్లోని కపుర్తలాలో జన్మించారు. వీరిది సామాన్య గిరిజన కుటుంబం. కల్పన తండ్రి ఒడిశాలో పుట్టి పెరిగిన ఆర్మీలో పనిచేస్తున్న కారణంగా వివిధ రాష్ట్రాల్లో నివసిస్తూ ఉండేవారు. అలా కల్పన కూడా వివిధ రాష్ట్రాల్లో తన బాల్యం, విద్యాభ్యాసం సాగింది. ఎలక్ట్రికల్ విభాగంలో ఇంజనీరింగ్ పూర్తి చేసి పూణేలోని Symbiosis centre for distance learning నుంచి ఎంబీఏ పట్టా పొందారు. కల్పన ఒడిశాలోని మయూర్భంజ్ జిల్లాలోని రాయరంగపూర్కు చెందినవారు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా ఈ ప్రాంతానికి చెందినవారే కావడం విశేషం. 2006 ఫిబ్రవరి 7న మాజీ ముఖ్యమంత్రి జేఎంఎం అధినేత శిబు సోరెన్ కుమారుడు hemant సోరెన్తో వివాహం జరిగింది. అయితే ప్రత్యక్ష రాజకీయాల్లో ఎప్పుడూ పెద్దగా ఆసక్తి చూపలేదు కల్పన. ఆమె రాంచీలో ఒక ప్లే స్కూల్ను రన్ చేస్తూ వచ్చారు. అయితే సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడమంటే ఆమెకు చాలా ఆసక్తి. ఇలా అనేక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల రాజకీయాల్లోకి తప్పనిసరిగా రావాల్సి వచ్చింది. అదే ఆమెకు రాజకీయాల్లో సత్తా చాటేందుకు అవకాశం ఇచ్చింది. అయితే 2019లో hemant soren రెండోసారి జార్ఖండ్ ముఖ్యమంత్రి అయ్యారు. అయితే మహిళా అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాల్లో అప్పటి సీఎం హేమంత్ సోరెన్తో కలిసి రాజకీయ యాత్రల్లో కనిపించారు కల్పన. ఆ సందర్భంలో రాజకీయాల్లోకి వస్తారా అని అడిగితే ప్రస్తుతం నేను కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తున్నాన్ని, అందులో సంతోషంగా ఉన్నాను అని kalpana soren చెబుతూ ఉండేవారు. kalpana soren ఇద్దరు పిల్లలకు తల్లిగా ఇంటి బాధ్యతలు చక్కబెట్టుకుంటూ ఉండేవారు. మనీ లాండరింగ్ కేసులో హేమంత్ సోరెన్ను జనవరి 31న ఈడీ అరెస్టు చేసింది. అరెస్టుకు ముందే ఆయన తన పదవికి రాజీనామా చేశారు. అయితే hemant soren అరెస్ట్ అయిన తర్వాత 2024 మార్చి 4న ఆమె రాజకీయాల్లో ప్రవేశించారు. జేఎంఎం పార్టీని నమ్ముకుని ఉన్న కోట్లాది మంది ప్రజల గొంతుకగా నిలిచేందుకు తొలి అడుగు వేశారు. JMM MLA Sarfaraz Ahmed JMM పార్టీకి రాజీనామా చేయడంతో ఆ స్థానానికి ఉప ఎన్నిక జరిగింది. 2024 జూన్లో జరిగిన ఉప ఎన్నికల్లో hemant soren భార్య kalpana soren తన సమీప BJP ప్రత్యర్థి దిలీప్ కుమార్ వర్మపై 27,149 ఓట్ల తేడాతో గెలుపొందారు. అయితే గండే నియోజకవర్గంలో గిరిజనుల కంటే ముస్లిం సామాజిక వర్గానికి చెందిన ఓటర్లే ఎక్కువ. అయినప్పటికీ ఆమె BJP అభ్యర్థిపై విజయం సాధించడం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇదే రాజకీయాల్లో ఆమె తొలి విక్టరీ. ఇలా ప్రజల్లో మమేకమవుతూ పార్టీని కాపాడుకుంటూ ముందుకు సాగారు కల్పన. మనం కాలానికి అనుగుణంగా వెళుతూ ఉంటే కాలం కూడా మనకు సహకరిస్తుందంటారు. అది నిజమని మరోసారి నిరూపితమయ్యేలా ఒక సంఘటన జరిగింది. ఒంటరిగా రాజకీయాన్ని నెట్టుకొస్తున్న కల్పనా సోరెన్కు కొంత వెన్నుదండుగా నిలిచేందుకు మరో వజ్రాయుధం చేతికి అందే తరుణం ఆసన్నమైంది. అదే తన భర్త hemant soren జైలు నుంచి విడుదల కావడం. ఈ క్రమంలోనే 2024 జూన్ 28న రాంచీలోని ప్రత్యేక కోర్టు హేమంత్ సోరెన్కు బెయిల్ మంజూరు చేసింది. దీంతో ఇండియా కూటమితో కలిసి పోటీ చేసేందుకు hemant soren రాజకీయ వ్యూహాలు పన్నారు. అందులో కల్పన పాత్ర కూడా కీలకం. దాదాపు 5 నెలల తర్వాత బెయిల్ మంజూరు కావడంతో మరికొన్ని నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు వస్తాయని భావించిన hemant soren కార్యకర్తలను అప్రమత్తం చేశారు. ఈసారి పోటీలో తన భార్య కూడా ఉంటుందని చెప్పారు. ఈ తరుణంలోనే సెప్టెంబర్ నెలలో జార్ఖండ్ ఎన్నికలకు షెడ్యూల్ విడుదల చేసింది కేంద్ర ఎన్నికల కమిషన్. అప్పటికి ఎమ్మెల్యేగా గెలిచిన kalpana soren ఈసారి తన భర్తతో కలిసి సుమారు 200కు పైగా సభల్లో ప్రసంగించారు. అంతేకాకుండా ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇండియా కూటమికి సంబంధించిన అన్ని సభల్లో ప్రసంగిస్తూ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు కల్పన. ఈ క్రమంలోనే జార్ఖండ్ ప్రజలు ఈ భార్యాభర్తల జోడీని చూసి బంటి ఔర్ బబ్లీ జోడీ అంటూ కొత్త బిరుదునిచ్చారు. తాజాగా నవంబర్ 23న వెలువడిన అసెంబ్లీ ఎన్నికల్లో తిరిగి అదే నియోజకవర్గం నుంచి పోటీ చేశారు kalpana soren. BJP కొత్త అభ్యర్థి మునియాదేవిని ఓడించి రెండోసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈసారి గతంలో కంటే కొంత ఓట్ షేర్ తగ్గినప్పటికీ 17,142 ఓట్ల తేడాతో BJP అభ్యర్థిపై విజయం సాధించారు కల్పన. ఇలా కుటుంబ పరిస్థితుల కారణంగా రాజకీయాల్లోకి వచ్చి అఖండ విజయాన్ని సాధించిన kalpana soren రాబోయే రోజుల్లో ఎలాంటి పదవులు అధిరోహిస్తారో అనే ఆసక్తి చాలా మందిలో నెలకొంది. ఒక మహిళ మనస వాచ కర్మణ దృఢంగా సంకల్పిస్తే సాధించలేనిది ఏదీ లేదంటూ మరోసారి నిరూపిస్తూ చాలా మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచారు kalpana soren.